నమస్తే అండి, SRI SAIDEVELOPERS and మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్నటువంటి కమర్షియల్ యూజ్గా ఉపయోగపడేటువంటి ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ని సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఈ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ అయినటువంటి పెదఅవుటపల్లి నుండి కాజా టోల్ గేట్కి వెళ్ళే ఈ వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్నటువంటి ఒక పదహారు సెంట్లు మీకు సేల్కి వచ్చిందండి. ఇది కొంచెం క్రాస్ ఉంటుంది, అయినా కూడా కమర్షియల్ యూజ్ ఎక్కువ ఉండి, రోడ్డు ఫేస్ ఎక్కువ ఉండి, లోతు తక్కువగా ఉండి, మనకి ఇక్కడ లారీ బే పాయింట్ ఉన్న చోట, అంటే మనకు లారీ లాగి ట్రాఫిక్ ఆగి పార్కింగ్ చేసుకునే ప్లేస్లో ఉన్నటువంటి ఈ యొక్క పదహారు సెంట్లు సేల్కు ఉంది. ఇది తప్పనిసరిగా విజిట్ చేయండి, మీకు కమర్షియల్గా యూజ్ అవుద్ది. ఎన్హెచ్ ఫైవ్ బైపాస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క సైటు పదహారు సెంట్లు. ఇక్కడ మనకి గజం ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున చెప్తున్నారండి. ఇక్కడ మనకి సగంగా కూడా ఇస్తారు కావాలంటే. ఈ యొక్క పదహారు సెంట్లు రోడ్డు ఫేస్ ఎక్కువగా ఉండి లోతు తక్కువగా ఉండి క్రాస్ ఉంటుందండి. ఇది మనకి విజయవాడ సిటీ అంబాపురం పాతపాడు ఏరియాలో ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని రకాల బిజినెస్కి ఉపయోగపడేటువంటి లారీ బే పాయింట్ దగ్గరలో ఉన్నటువంటి, అంటే మనకి లారీలు ఇక్కడ ఆగే ప్లేస్ ఉండి మనకి కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి సైట్ అండి ఇది. ఈ సైట్ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది మరికొన్ని రోజుల్లో ఓపెన్ అవ్వబోతున్నటువంటి వెస్ట్ బైపాస్కి ఆనుకున్నటువంటి ఈ సైటు పదహారు సెంట్లు. ఇక్కడ మనకి సగంగా కూడా ఇస్తారు. దీని రేటు వచ్చి గజం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీ యొక్క వ్యాపారాలకు ఉపయోగించుకోవడం కోసం సంప్రదించండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. ఇది సౌత్ ఫేస్ తోటి ఉంటుందండి. ఇది అంబాపురం పాతపాడు ఏరియాలో ఉన్నటువంటి వెస్ట్ బైపాస్కి విజయవాడ దగ్గర సిటీకి దగ్గరగా ఉన్న ఈ యొక్క సైటు తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇక్కడ మనకి అన్ని రకాల అంటే కరెంటు, రోడ్డు అన్నీ ఉన్నటువంటి ఈ కమర్షియల్ యూజ్ అయినటువంటి ఈ సైటు మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాలకి చాలా బాగుంటుంది. ఈ లోతు ఎక్కువ, లోతు తక్కువ, రోడ్డు ఫేస్ ఎక్కువ అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి, సగమైన ఇస్తారు. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you very much.